అందరికీ నమస్తే మిత్రులారా. గత 2 రోజుల కిందట ఇక్కడ కులకచర్ల మండలంలో ఉన్నటువంటి బండేర్కిచర్ల హాస్టల్ సమస్యలపైన ఈరోజు ఎమ్మెల్యే గారిని ప్రశ్నించినప్పుడు మా పైన బెదిరింపులకు గురి చేసిరని ఒక విద్యార్థి నాయకుడు, ఏఎస్ఎఫ్ఐ విద్యార్థి నాయకుడు కండువా వేసుకొని ఆ అబ్బాయి ఈరోజు ఎమ్మెల్యే గారి పైన తప్పుడు ప్రచారం కొనసాగిస్తూ ఉన్నాడు సోషల్ మీడియా ద్వారా. ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి స్థానిక టీఆర్ఎస్ నాయకులు కూడా దాన్ని వేదికగా తీసుకొని ఈరోజు బురద జల్లే విధంగా ఈరోజు ఎమ్మెల్యే గారి పైన తప్పుడు ప్రచారాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. నేను ఒకటే చెప్తా ఉన్నా, నిన్న అబ్బాయితో కూడా మాట్లాడినా, అక్కడ ఉన్నటువంటి స్థానిక పార్టీ నాయకులను కూడా అడగడం జరిగింది. ఆ అబ్బాయి ఎక్కడ కూడా పరిగి నియోజకవర్గానికి సంబంధించిన విద్యార్థి నాయకుడు కాదు, ఈ పార్టీకి ఆర్గనైజేషన్ కూడా ఎలాంటి సంబంధం లేకుండా ఈరోజు ఆ అబ్బాయి ఉన్నాడు. ఆ కొందూరు షాద్నగర్ సంబంధించిన అబ్బాయి ఈరోజు ఎమ్మెల్యే గారు తీసుకుపోయి ఒక ఫోటో తీసుకొని ఈరోజు సమస్యలపైన లేవనెత్తున్నానని చెప్తున్నాడు. అక్కడ స్థానికంగా ఉన్నటువంటి బండేర్కిచర్ల హాస్టల్లో గతంలో టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఉన్నప్పుడు 10 సంవత్సరాల్లో ఏ హాస్టల్ ఏ విద్యార్థులను కూడా పట్టించుకొని ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉంటే ఆ రోజు పురుగులు అన్నం తిన్న సందర్భాలు ఉన్నాయి. కనీసం వాచ్మెన్లు కూడా అక్కడ బాత్రూంలో మోషన్స్ ఉండే, ఆ మోషన్స్లోనే ఉండే పరిస్థితి ఉన్నది, క్లీనింగ్ చేసే పరిస్థితి లేకుండే. మా దగ్గర ఇప్పుడు కూడా అన్ని ఆధారాలు ఉన్నాయి. అలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు కూడా గతంలో ఇప్పుడు వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము అత్యధికంగా ఎమ్మెల్యే గారు నిరంతరం శ్రమిస్తూ 24 గంటలు కంటికి కునుకు లేకుండా అభివృద్ధి బాటలో ముందుకెళ్తా ఉన్నాడు. అక్కడ ఉన్నటువంటి కొత్తగా బాత్రూమ్లు కట్టిస్తూ ఉన్నాడు, టెండర్ దశలో ఉన్నాయి, అనేకమైనటువంటి కొత్త పాఠశాలలు వస్తూ ఉన్నాయి. విద్యార్థులకు దిశగా ఈరోజు విద్యను అభివృద్ధి చేయాలి, విద్యార్థులకు తోడుగా ఉండాలి, ఈరోజు పరిగి నియోజకవర్గం వికారాబాద్ జిల్లా ప్రాంతం అభివృద్ధి ఉండాలని నిరంతరం శ్రమిస్తున్నటువంటి వ్యక్తి పరిగి ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి సార్. అనేక రకాలుగా ఈరోజు రోడ్లు చూస్తున్నాడు, అభివృద్ధి పనులు అనేకంగా సంక్షేమ పనులు చేస్తూ ఉన్నారు. వేలాది కోట్ల రూపాయలు ఈరోజు నిధులు తీసుకొచ్చి పరిగి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తుంటే ఇక్కడ ఉన్నటువంటి టీఆర్ఎస్ నాయకులకు కండ్లు మండుతూ ఉన్నాయి, ఉబ్బరిస్తూ ఉన్నది. ఈరోజు వాళ్ళు తట్టుకోలేకనే ఏదో ఒక దాన్ని తీసుకొని ఈరోజు బురద జల్లి ఆయనను తప్పుడు ప్రచారం చేసి ఈరోజు చేయాలని చెప్పేసి కుట్రపూరితంగా కొనసాగిస్తాను. మీకు ఒకటే చెప్తా ఉన్నాను, ఇక్కడ ఉన్నటువంటి సింగం అబ్బాయి, నువ్వు విద్యార్థి దశలో ఉన్నావు, నువ్వు ఎదగాలంటే ఖచ్చితంగా నిజంగా సమస్యలు ఉంటే సమస్యల మీద నువ్వు అడుగు, క్వశ్చన్ చేయి, ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకురావాలి. కానీ అది ఎలాంటి సమాచారము నిజంగా లేకుండా, అది నిజమా అబద్ధం అనేది తెలియకుండా మీరు అసభ్యపు అది అబద్ధపు ప్రచారాలు ఈరోజు కుట్రపూరితంగా సోషల్ మీడియా వేదికగా తీసుకొని ఈరోజు నాయకులపైన ఈరోజు మీరు విష ప్రచారాలు చేస్తే మాత్రం సరైన పద్ధతి కాదు. లేకుంటే ఖచ్చితంగా ఈరోజు కఠినమైన చర్యలు చట్టపరంగా తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇలాంటి సంఘటనలు మళ్ళీ పునరావృతం చేసుకోకుండా చేయండి. ఈరోజు మీరు ఏదైనా సమాచారం ఉంటే తీసుకురండి, మేము పరిష్కరించుకున్నాం. ప్రజాప్రభుత్వం ఉన్నది ఈరోజు. కాంగ్రెస్ పార్టీ మన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఈరోజు పేదల కోసం పనిచేస్తూ ఉన్నది కాబట్టి మేము ఎప్పుడు కూడా పేద ప్రజల కోసం పనిచేస్తున్నాం, విద్యార్థుల కోసం పనిచేస్తూ ఉన్నాము. ఈరోజు అబద్ధపు ప్రచారాలు ఈరోజు మీరు మానుకోవాలి, లేకపోయినా తగిన మూల్యం మీరు అనుభవించక తప్పదని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.